హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, ఇదిగోండి మాకు పక్కనే చెట్లు ఉన్నాయన్నమాట. చూడండి, మందారం పూలల్లో కూడా ఎన్ని రకరకాల మందారం పూలు వస్తున్నాయి కదా, చాలా బాగా అనిపించిందండి. ఈ పువ్వు అయితే లోపల వచ్చేసి మెరూన్ కలరు, పైన వచ్చేసి ఆరెంజిష్ ఎల్లో అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అలాగే మా ఫామ్ కి కూడా వెళ్ళాము. అలాగే ఇవాళ U U cut hair style కూడా చూపిస్తాను. అలాగే మా పిల్లలు చేసే చిలిపి చేష్టలు అవన్నీ కూడా చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఉంటాయని తెలుసుకోవాలంటే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా ఈ పాలకూర అనేది కోస్తున్నాము.
మా ఇంకంతే మా ఇంకంతే.
మా వాడు చూడండి ఏం మాట్లాడుతున్నాడో.
ఎందుకు అంత కోయడము?
కోద్దాం, ఎవరికన్నా ఇద్దాం, మళ్ళీ పెరుగుతుంది.
ఎవరికి ఇయ్యాలా?
ఎవరో ఒకరికి ఇద్దాం.
అందుక ఇప్పుడు కోసేది.
అంతా కోస్తే మళ్ళీ మళ్ళీ పెరుగుతుంది నాన్న.
అమ్మేద్దాము అయితే, అమ్మేద్దాం.
ఎవరికి అమ్ముతావు?
ఎవరికి ఒకరికి.
బజారు పోతావా, అమ్ముతావా?
నువ్వు అమ్ము.
నేనమ్మన్నా నేను.
నాన్నకి ఇస్తే అమ్ముతాడు. ఒకసారి బైక్ కూడా అమ్మేసి బైక్ కొనిలే. ఆ బైక్ ఎందుకంటే అసలు వాడడంలే నాన్న, ఏం పనికిరాదని దాన్ని అమ్మేస్తున్నారు. ఇంకా.
ఎవరికైనా ఇద్దాము కోసేసి అని అంటే మా వాడు అంటున్నాడు, వద్దమ్మా అమ్మేద్దాము అంటున్నాడు. ఎంతైనా చిన్నపిల్లలు కదా, వాళ్ళ మైండ్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి పిల్లలు అలానే ఆలోచిస్తారు. వాడి మాటలు కొంచెం క్యూట్ గా అనిపించి వీడియోలో అయితే యాడ్ చేశాను అనమాట. పాలకూర అంతా కట్ చేస్తున్నానండి. కోస్తా ఉంటే వస్తూనే ఉంది. డెఫినెట్ గా ఎవరైనా వేసుకోవాలంటే మాత్రం వేసుకోండి. నేను ఇప్పుడు at least five six times అయితే కట్ చేశాను, అయినా కూడా చక్కగా వస్తుంది.
మార్నింగ్. చూడండి, మా పిల్లలు లేసారు. మా లోతాక్ష ఏమో స్నానం చేసుకున్నాడు కానీ ఇంకా బట్టలు వేసుకోలేదు. మహాదేవ్ ఇంకా ఇక్కడే పడుకొని ఉన్నాడు. పోలానా స్నానం చేసుకోపో మహాదేవ్. మహాదేవ్ చాలా గుడ్ బాయ్ అండి యాక్చువల్గా. ఇంకా లోహితాక్ష బట్టలు వేసుకున్న తర్వాత రే ఈ బెడ్షీట్స్ మడతేసేనానా, ఓకేనా? Let's go, come come.
ఈరోజు అయితే నేను ఉదయాన్నే లేచి స్నానం చేసి దుప్పట్లు మట్టేస్తున్నా. పేరెంట్స్కి చాలా పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనం కూడా ఇలాంటి చిన్న చిన్న పనులు చేయాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బెడ్ ఇలా ఇలా ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్ బెడ్షీట్స్. మీరు కూడా ఇలాంటి చేసి పెట్టండి, మీ పేరెంట్స్ సర్ప్రైజ్ ఫీల్ అవుతారు.
కరెక్టేలే.
కాదు,
కరెక్టే.
ఇది బాగా వేయడం లేదు అందుకే.
ఓకే, అట్లాగే ఉన్నాయి ఫోల్డ్ చేసి.
పెద్దగా ఉన్న బెడ్షీట్స్ అయితే ఇలా మడత వేయాలి. అంతే, సింపుల్.
Very good.
అంతే, సింపుల్.
భలే ఫోల్డ్ చేస్తున్నావే నువ్వు. నీట్గా లాగుతాయి. వెరీ గుడ్. చక్కగా ఫోల్డ్ చేస్తున్నావు. నువ్వు రోజు మార్నింగ్ లేవగానే చేస్తావు నాన్న?
చేస్తా. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి.
Lohithaksha credit credit goes to Lohitaksha. Lohitaksha అయితే బెడ్షీట్స్ చక్కగా ఫోల్డ్ చేశారు. వెరీ గుడ్ నాన్న.
ఇది అండి మా అబ్బాయి అయితే ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు అనమాట. మీరు కూడా ఇంట్లో చిన్నపిల్లలకి ఇట్లాంటి చిన్న చిన్న పనులు అయితే చెప్తా ఉండాలి, వాళ్ళకు కూడా ఫ్యూచర్లో అలవాటు అవుతుంది అనమాట. అదేం తప్పు కాదు కదా. సో ఎప్పుడైనా వాళ్ళు నిద్ర లేవగానే వాళ్ళ బెడ్షీట్స్ బెడ్ని అట్లా నీట్గా ఉంచితే వాళ్ళకు అదొక మంచి హ్యాబిట్ అనమాట. నైట్ టైమ్స్ బ్రష్ చేయించడం అది కూడా ఒక హ్యాబిట్. యాక్చువల్గా నేను కూడా చేయిస్తున్నానండి పిల్లల చేత. ఫస్ట్ మనం చేస్తే ఆ తర్వాత పిల్లలు చేస్తారు. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుందండి. ఇప్పుడైతే హెయిర్ కటింగ్ అనమాట. హెయిర్ కట్ వచ్చేసి యూ షేప్ చేయిస్తుంది. నాకు కాదులేండి ఇది, నేను ఎవరికైనా యూజ్ అవుతుంది కదా చూస్ చేసుకునే వాళ్ళకనేసి వీడియోని అయితే చిన్నగా యాడ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, ఎలా వచ్చింది ఏంటి అనేది మీకే అర్థమవుతుంది. యాక్చువల్గా ఇలా పార్టీషన్ తీసుకొని చేస్తున్నారు అనమాట. వీడియోని అయితే చూసేసేయండి. అప్పుడప్పుడు హెయిర్ కట్స్, ఆయిల్ మసాజ్లు ఇట్లా చేయించుకుంటే చాలా మంచిదండి. హెయిర్ కూడా చక్కగా హెల్తీగా ఉంటుందన్నమాట. మనమైతే అంత కేర్ తీసుకోం కదా, బట్ అప్పుడప్పుడు స్ప్లిటన్స్ అవి లేకుండా ఇట్లా హెయిర్ కట్స్ అట్లా చేయించుకుంటే హెయిర్ కూడా బాగుంటుందని మాట.
ఈ హెయిర్ కట్ చేయించుకోవాలంటే ఫస్ట్ హెయిర్ అనేది బాగా లెంతీగా పెంచుకున్న తర్వాతే మనము హెయిర్ కట్ అనేది చేయించుకోవాలి. అక్కకి ఏంటంటే ఆల్రెడీ షార్ట్ గానే ఉంది కాబట్టి కొంచెం అంత తెలియలేదు, కొంచెం షార్ట్ గానే కట్ చేశారు. అంటే మరీ షేప్ తెలియాలంటే బాగా లెందీగా ఉన్నప్పుడు బాగా కట్ చేస్తే అప్పుడు షేప్ తెలుస్తుంది అనమాట. ఇంకా హెయిర్ కట్ అయితే ఇలా చేంజ్ చేసుకుంటుంది, చూసేసేయండి. ఇప్పుడు ఇంకా హెయిర్ కట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు హెయిర్ని అయితే డ్రైయర్తో బ్లో డ్రై చేసేసి కర్ల్స్ అనేది చేసేస్తుంది అనమాట. ఇంకా డైరెక్ట్ ఫినిషింగ్. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. లేడీస్ రిలేటెడ్ బ్లాగ్స్, అలాగే temples, cooking, travel, shopping blogs అన్నీ కూడా, ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్ ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి.
ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ షేప్ ఎలా వచ్చింది అని చూడాలంటే కూడా ఎండింగ్ వరకు చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ హెయిర్ కట్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్లో నేను ఒక త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, సీతారాముల వారి కళ్యాణం జరిగింది అనేసి. అది కూడా ఒకసారి ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా చూసేసేయండి. ఫస్ట్ బ్లో డ్రై అయితే చేసుకున్నారు కదా, ఇప్పుడు తర్వాత మళ్ళీ స్ట్రైట్నింగ్ చేసి ఆ తర్వాత కర్ల్స్ కూడా చేస్తారండి. కర్ల్స్ ఎలా చేస్తారు అనేది కూడా చూడాలంటే చూసేసేయండి. చూడండి హెయిర్ కట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా లెంతీగా ఉంటే ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా చూడండి ఇప్పుడు హెయిర్ని అయితే స్ట్రైటన్ చేసి అలాగే కర్ల్స్ కూడా చేస్తున్నారు. ఇంకా శారీ డ్రేపింగ్ కూడా ఇద ఇలాంటి స్ట్రైట్నర్తోనే చేసుకోవచ్చండి మీ ఇంట్లో ఉంటే కనుక. చూడండి ఇలాగా స్ట్రైట్నర్తో ఇట్లా తిప్పితే కనుక కర్ల్స్ వస్తాయి అన్నమాట. రకరకాలుగా చేయొచ్చండి కర్ల్స్ కూడా. కర్ల్స్ని అప్వర్డ్ డైరెక్షన్లో చేయొచ్చు, డౌన్వర్డ్ డైరెక్షన్లో చేయొచ్చు, అట్లా అన్నమాట. అప్పుడప్పుడు హెయిర్కి కూడా హెన్నా ఇట్లాంటి టిప్స్ వీడియోస్ కూడా కావాలంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే నేను ఇట్లాంటి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే hair packs, face tips, hair face packs ఇట్లాంటివి కూడా చేయాలని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా కావాలి అంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి hair style అయితే ఫైనల్గా ఇలాగ వచ్చేసింది అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.